జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు కథనాలు అన్నీ కూడా బట్టబయలయ్యాయి రాజ్యసభ సాక్షిగా. గత ఐదేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి సంపద వివరాలు, అదేవిధంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్ర ఆదాయం, సంపద సృష్టి ఏ విధంగా ఉందో రాజ్యసభలో చాలా స్పష్టంగా మినిస్టర్ గారు చెప్పడం కూడా జరిగింది. కరోనా లాంటి పరిస్థితులు ఎదుర్కొని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదికి ఉన్నటువంటి సంపదకు రెట్టింపు సంపద జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించాడు. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది రాష్ట్ర జిఎస్డిపి ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఉంటే, బాగా గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదికి రాష్ట్ర జిఎస్డిపి ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర జిఎస్డిపి పన్నెండు పన్నెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల కోట్లు, ఆల్మోస్ట్ ఆల్ డబల్. ఈ లెక్కలన్నీ కూడా రాజ్యసభలో Y S R Congress party M P Y V Subbareddy గారు అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర మంత్రి సమాధానం చెప్పాడు. కేంద్ర మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం రాజ్యసభలో రాజ్యసభలో కేంద్ర మంత్రి గారు చెప్పినటువంటి సమాధానానికైనా సరే విలువ ఉంటుంది కదా. అంతేగాని మన ఏవైతే ఉన్నాయో మన ఎల్లో మీడియాస్ వాళ్ళు రాసే కథలకి రాజ్యసభలో వచ్చే లెక్కలకి ఏమన్నా సరే సంబంధం ఉందా? ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆడిపోసుకున్నారు, అప్పులు చేసాడు, అప్పులు చేసి పంచుతున్నాడు, తినేహాడు, మింగేహాడు అని చెప్పేసి రాశారు కదా. మరి ఎవరి హయాంలో ఎంత సంపద సృష్టి అయిందో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి పన్నెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల కోట్లు సంపద సృష్టి చే చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి పరిపాలన చేశాడు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పరుగులు పెట్టించాడో ఈ ఈ లెక్కలు చూస్తేనే అర్థమవుతుంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎటువంటి కరోనా విపత్తులు లేవు, ఎటువంటి భూకంపాలు లేవు, ఏమీ లేవు కదా. మరి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు సంపద ఎందుకు సృష్టించలేకపోయాడు? ఆనాడు కూడా కేంద్రంలో రాష్ట్రంలో వీళ్ళ కూటమియే కదా అధికారంలో ఉన్నది, మరి ఆనాడు ఎందుకు చేయలేకపోయాడు?
ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లు మాత్రమే చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు డబుల్ చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు, ఆయన చెప్పుకోలేకపోయాడు. ప్రజలు కూడా కూటమిగా వచ్చారు. ఇంకేదో వాళ్ళేదో ఇంకొంచెం ఎక్కువగానే ఎక్స్పెక్ట్ చేసుకున్నారా లేకపోతే అంతా ఈవీఎంల మహిమ తెలియదు. కానీ మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి ఇంటికి పంపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుంటే అబద్ధపు మాటలు, అబద్ధపు కథనాలు, అబద్ధపు ప్రచారాలన్నీ కూడా రోజు రోజుకి బట్టబయలైపోతున్నాయి. అవన్నీ కూడా అబద్ధాలే. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా వాళ్ళ ఎల్లో మీడియా కానీ మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అబద్ధాలు అనేసి చాలా స్పష్టంగా రాజ్యసభ, పార్లమెంట్ సాక్షిగా బయటపడుతున్నాయి ఒక్కొక్కటి.